మేడం గారు, ఏదైతే సిట్ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత కూడా వైసీపీ నాయకులు ద్వంద్వ ప్రమాణాలు పాటిస్తా ఉన్నారు, ద్వంద్వ వైఖరి మాట్లాడుతున్నారు. వాళ్ళు ఒక నాయకుడు ఏమన్నా, వాళ్ళ అధికారంగా ఉన్న నాయకులు ఏమన్నా తప్పు జరిగిందని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. మిగతా నాయకులు ఎందుకని రియలైజేషన్ రావట్లేదు అంటారు? వాళ్ళు ఈ వ్యాఖ్యలు ఎందుకు చేస్తున్నారు అంటారు?
నేను ఎవరైనా తప్పు చేసిన వాళ్ళు మేము తప్పు చేసామని ఒప్పుకుంటారండి? అది ఎక్కడైనా జరుగుద్దా? అందులో వీళ్ళు వైసీపీ నాయకులు, వీళ్ళు అసలు ఒప్పుకోరు. వీళ్ళు సిట్టు ఇచ్చిన దాన్ని వీళ్ళు తప్పుదారులు పట్టించి ఇంకా ప్రమాణాలు చేస్తాము, మేమేమీ చేయలేదు, సిట్ రిపోర్ట్ని వీళ్ళు ఇచ్చేస్తున్నారంటే వీళ్ళు ఎంత దుర్మార్గమో. వీళ్ళకి అసలు హిందూ భక్తుల మనోభావాలతో ఉండకొంది ఇంకా ఆడుకుంటున్నారండి. వాళ్ళు ఎప్పుడైతే సిట్ నివేదిక వచ్చిందో అప్పుడైనా వాళ్ళు తప్పు తెలుసుకుని హిందూ భక్తుల మనోభావాలు దెబ్బతిని వాళ్ళు క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పకుండా ఆడుకుంటున్నారు. అసలు తిరుపతి లడ్డు విషయంలో ఒక పేటెంట్ ఉంది గవర్నమెంట్, ఆ నిబంధనలన్నీ మార్చారు. అసలు ఎక్కడైనా చుక్క పాలు లేకుండా నెయ్యి అనేది ఎలా వస్తుందో అది వైసీపీ నాయకులకే ఇది. కెమికల్స్ రసాయనాలతో జంతువుల కొవ్వుతో వాళ్ళు తయారు చేసి లడ్డూని కల్తీ చేసి హిందూ భక్తుల మనోభావాలతో ఆడుకుని హిందూ ధర్మాన్ని నాశనం చేయాలనే కుట్రలో భాగమండి ఇది. వైసీపీ అధినాయకుడు ఆయన రిమోట్ అండి, ఆయన అక్కడ రిమోట్ నొక్కితేనే ఇక్కడ వీళ్ళ నాయకులు మాట్లాడుతున్నారండి. ఇది కేవలం వాళ్ళ జగన్ మెయిన్ బిగ్ బాస్ హస్తం ఉందండి దీంట్లో. ఆయన చెప్తేనే వీళ్ళు అందరూ చేశారు. వాళ్ళు ఎంత జరిగి ఎంత సిట్ రిపోర్ట్ వచ్చిన ఇంకా ప్రజలను అమాయకులు చేయటం, ఇంకా మేము ప్రమాణాలు చేస్తాము, ఇంకా ఇంకా మాట్లాడుతున్నారు ప్రమాణాలు చేస్తాను అంటే దాన్ని బట్టి వాళ్ళకి అసలు హిందూ భక్తుల హిందూ ధర్మం మీద వాళ్ళకి నమ్మకం లేదని అర్థం అవుతుంది. ఆ టీటీడీ చైర్మన్ ఆయన కూతురుపల్లి క్రిస్టియన్ పద్ధతిలో చేశాడు. మరి అలాంటి హిందూ మతం మీద నమ్మకం లేని వాళ్ళని క్రిస్టియన్ మతాన్ని నమ్మే వాళ్ళని తీసుకొచ్చి టీటీడీ బోర్డులో చైర్మన్ పదవులు ఇస్తే ఇలానే ఉంటాయండి. అలా హిందూ ధర్మాన్ని, హిందూ మతాన్ని, సనాతన ధర్మాన్ని నాశనం చేయటం కంకణం కట్టుకున్నారు.
అంటే ఇక్కడ మీరన్నా ఆ మాట అంటున్నారు, కానీ ఇక్కడ వాళ్ళు చెప్తా ఉన్నారు ఏది ChandrababuNaidu అబద్ధం చెప్పాడు, దానికే మేము కట్టుబడి ఉన్నాం, దానికి క్షమాపణ చెప్పాలని పదే పదే వాళ్ళు అడుగుతున్నారు. ఏ సనాతన ధర్మం నువ్వు చెప్పి మాట్లాడావు PawanKalyan, ఇప్పుడు మాట్లాడవు, ఎందుకు మాట్లాడవు, నువ్వు చేసిన తప్పులైన వాడు క్షమాపణ అడుగుతున్నారు కదా, దానికి మభ్యపెట్టడానికి ఇలా దాడులు చేస్తున్నారు మా నాయకుల మీద అని చెప్పి అంటున్నారు కదా.
అవును, నేను నెయ్యి కల్తీ జరిగిందని ChandrababuNaidu గారు చెప్పలేదండి. సిట్టు రిపోర్ట్ ఇచ్చింది. ఈ సిట్ అన్ని పరిశీలించి సిట్ ఇచ్చిన రిపోర్టు అంటే వీళ్ళు సిట్ నమ్మరా? వీళ్ళు సిట్ నివేదికను కూడా నమ్మరా? ఎవరు నమ్ముతారు? ChandrababuNaidu గారు కల్తీ జరిగిందని చెప్పారా? సిట్టు నివేదిక అది. సిట్టు నివేదిక నువ్వు నమ్మలేదు అనుకున్న ఇంకా ChandrababuNaidu గారి మీద, PawanKalyan మీద నువ్వు ఇంకా తోసిన ఇదేంటంటే ఇది ఏదో వాళ్ళు చేసిన తప్పుని ఇంకా ఇంకా ఒక అబద్ధాన్ని నిజం చేయాలని పదే పదే మాట్లాడితే నిజం అవుద్ది అనుకుంటారు. వీళ్ళు పార్టీ పుట్టింది అలా, వీళ్ళు గత ఎలక్షన్లో అలా అదే అబద్ధాలు చెప్పారు, ఇప్పుడు అదే జరుగుతుంది. ఇంకా సిట్టు నివేదికను కూడా కాదని లడ్డూ ప్రసాదం అనేది పబ్లిక్ అయిపోయింది, ప్రతి ఒక్క వాళ్ళకి వెళ్ళిపోయింది, కల్తీ జరిగింది. వీళ్ళు జరగలేదని చెప్పినా జనాలు నమ్మే పొజిషన్లో అయితే లేరండి ఎవరు.
అంటే రెచ్చగొడటానికే మా నాయకుల్ని ఇట్లా బహిరంగంగా బ్యానర్లు వేశారు, రెచ్చగొట్టి కావాలని ఇరికిచ్చి ఎమ్మెల్యే ద్వారా దాడి చేయించారు, మా నాయకుడిని హత్యాయత్నం చేయించారని చెప్పి అంబటి వ్యవహారం మీద మాట్లాడుతాను, దానికి ఏం చెప్తారు?
ఏమని ఎవరిని రెచ్చగొట్టలేదండి. సిట్టు నివేదికలో లడ్డూ కల్తీ జరిగింది అనేది వాస్తవం, అది హిందూ భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి అనేది వాస్తవం. దీని మీద ప్రజలకు పబ్లిక్కి ఉన్న విషయం చెప్పడానికి కల్తీ జరిగింది మహాపాపం అని బ్యానర్ కట్టారు. ఎవరిని రెచ్చగొట్టలే. మీరు నిజంగా చేయలేదే అనుకోండి, మీరు కూడా దాన్ని ఇచ్చుకోండి. మీరు కూడా ప్రెస్ మీట్లు పెడతారో లేకపోతే మీడియాని మీరు నిరూపించుకోండి, మేము చేయలేదు, TDP వాళ్ళు కావాలని బ్యానర్లు కట్టారు. నువ్వే తప్పు చేయని బ్యానర్లు చించాల్సిన అవసరం ఏమొచ్చింది? మీరు చేసిన తప్పులు బయటపడతాయని పబ్లిక్ తెలియకుండా ఉంటా మీరు రెచ్చగొట్టి డైవర్షన్ పొలిటీషియన్ మొదలు పెట్టారు. ఈ లడ్డూ విషయం జనం మధ్యకి వెళ్లకుండా ఉంటాకి బ్యానర్లు చించేసేసి ఎలాగో గొడవ క్రియేట్ చేస్తే ఎలాగో పబ్లిక్ తిరగబడుద్ది, విషయం డైవర్స్ అయిపోద్ది. ఈ లడ్డు విషయాన్ని తొక్కిపారైతే చేసిన డైవర్స్ పొలిటీషియన్ అంబటి రాంబాబు అవ్వచ్చు, ఇంకొకళ్ళు అవ్వచ్చు.
అంటే కావాలని మా నాన్న చంపడానికి వచ్చారని చెప్పి వాళ్ళ కూతురు మాట్లాడుతాను.
ఎవరినన్ను చంపడానికి వచ్చారు? ఎవరు అంబటి కూతురు అందండి. అంబటి కూతురు వినలేదా మీడియా? వాళ్ళ నాన్న 4 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన ఆయన్ని, 40 ఏళ్ళు రాజకీయ చరిత్ర ఉందని ప్రపంచ దేశాలు మెచ్చిన ఒక విజనరీ లీడర్ని ఎంత అసభ్యకర అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడాడు. వాళ్ళ నాన్న, వాళ్ళ తండ్రి డ్రైనేజ్ నోరు ఆమెకు తెలియదా? గత 5 ఏళ్ళ నుంచి వాళ్ళ నాన్న తిట్టిన బూతులేంటి? అరగంట గంట సుకన్య సంజన వీళ్ళు ఎవరో కూతుర్లకు తెలియట్లేదా? మీరు ఆడపిల్లలే కదా, వాళ్ళకి తెలియలేదా? అంబటి నోరేమన్నా మామూలు నోరా? ఎలాంటి అన్పార్లమెంటరీ లాంగ్వేజ్లో వాడతాడు? అలాంటి ఒక విజనరీ నాయకుడిని ఎలాంటి అన్పార్లమెంట్ లాంగ్వేజ్ తిట్టాడు? ఎక్కడో చనిపోయిన తల్లిని తిట్టాల్సిన అవసరం వచ్చింది? ChandrababuNaidu గారి తల్లి ఏ రోజున బయటకు వచ్చారా? ఆయనే మొన్న ఇంటర్వ్యూలో చెప్పారు, నా తల్లిని ఎప్పుడు నా ఇంటికి వచ్చినా 4 రోజుల కంటే ఎక్కువ ఉండదు, ఆ ఊర్లో వెళ్ళి అక్కడ ఉండటం ఆమెకి ఇష్టమని. అంత ఇండివిజువల్గా పడితే ఆ ChandrababuNaidu గారి తల్లిని, ఒక మహిళని, చనిపోయిన భూమి మీద లేని మహిళని తిట్టాల్సిన అవసరం ఉంది? వాళ్ళ కూతుర్లో తెలియట్లేదా? తన తల్లిని ఎవరన్నా అలా తిడితే ఆ పిల్లలు ఊరుకుంటారా? ఎవరో ఇంటి మీదకి వచ్చి ఎక్కడ దాడి చేశారు? ఆయన మాట్లాడిన అన్పార్లమెంట్ లాంగ్వేజ్కి తెలుగుదేశం మహిళలు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అభిమానులు కావచ్చు, ఆవేశం కంటలు తెంచుకుని వాళ్ళు ఆ దానికి ఇంటి మీదకి వెళ్ళారు. కానీ క్షమాపణ చెప్పమని వెళ్ళారు. ఇంకా నీ తండ్రి తిట్టినా కూడా రెచ్చగొట్టాడు, మీ రెడ్ బుక్ నా ఇంటి కుక్క కూడా దాడదు, రెండు చూసుకుందాము అని. చూసుకుందాం రమ్మంటే నీ ఇంటి మీదకి వచ్చారు. నీ బాబు దాక్కున్నాడు ఇంటో, అంతేగాని ఎవడు రెచ్చగొట్టలేదు. నీ బాబుని ఎవడు చంపడానికి రాలేదు. నీ బాబు రెచ్చగొట్టి రమ్మన్నాడు చూసుకుందామని, అందుకని వెళ్తే నీ బాబు ఇంటో దాక్కున్నాడు.
అంటే ఇక్కడ మరి ఆ వ్యవహారం చూసుకుంటే ఇంకో పక్కన జోగి రమేష్ వ్యవహారం కూడా చూసుకుంటే జోగి రమేష్ కూడా మాట్లాడుతున్న చిప్పు తప్పింది లోకేష్కి, ఏదో రెడ్ బుక్ రాజ్యాంగం అన్నాడు, ఏం పీకలేడు అని చెప్పి మళ్ళీ ఆయన మాట్లాడుతున్నాడు. గతంలో అరెస్ట్ చేసినప్పుడు అక్రమ అరెస్ట్ అని చెప్పి మాట్లాడిన నాయకులు ఇప్పుడు మా బీసీల మీద ప్రత్యేకంగా కక్ష కట్టి గవర్నమెంట్ చేస్తుందని చెప్పి ఇప్పుడు బీసీ కుల రాజకీయం ఎందుకు తీసుకొస్తున్నారు అంటారు ఇక్కడ?
వీళ్ళు ఇప్పుడు చేతకానాడు ఏం చేస్తాడండి, కులాలు మతాలు ప్రాంతాలు రెచ్చగొడతాడు. వీళ్ళ వైసీపీ వాళ్ళ మేనిఫెస్టో అనేది కులాలు మతాలు ప్రాంతాలు రెచ్చగొడతాం. ఏ కులం వాళ్ళతో ఆ కులం వాళ్ళని తిట్టించడం. పోయినసారి ముద్రగడను వాడాడు కమ్మ కాపు యాంటీ తీసినట్టుకి. ఇప్పుడు కమ్మారికి బీసీలకి వాళ్ళు అధికారం కోసం కుర్చీలో కూర్చోటానికి ఎంత నీచానికైనా దిగజారుతాను అంటానికి ఇదొకటి. ఇవాళ కులం మాట్లాడే జోగి రమేష్ అమర్నాథ్ రెడ్డిని నోట్లో గుడ్లు పెట్టి పెట్రోల్ పోసి పంచిన నీ గౌడ కులస్తుడేగా, ఒక ఆడపిల్ల నీ గౌడ కులస్తురాలనేగా, మీ గౌడ ఆడపడుచునే ఏడిపిస్తుంటే తమ్ముడు అడ్డుకున్నాడని పెట్రోల్ పోసి నోట్లో కొట్లు చంపినాడు కులం నీకు ఎందుకు గుర్తురాలా? ఆ రోజు నీ కులస్తుడేగా, బీసీ కాదు, నీ గౌడ కులస్తుడిని చంపారుగా మీరు అధికారంలో ఉండగా. ఆ రోజు నువ్వు బయటకు వచ్చి ఎందుకు మాట్లాడలా? ఇవాళ ఇదేంటంటే కేవలం కమ్మ కాపు అయిపోయింది పోయిన ఎలక్షన్. ఇప్పుడు కమ్మ బీసీలకి కావాలని, ఇది కావాలని చేసే కుట్రలో భాగం. దానికి జోగి రమేష్ని బలిపశువుగా వాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. జోగి రమేష్కి అర్థం కావట్లేదు, ఇంకా ఇంకా రెచ్చిపోతున్నాడు.
హ్మ్.
3 నెలలు ఉండొచ్చాడు, ఇంకా రెచ్చిపోతున్నాడు.
హ్మ్.
లోకేష్ వచ్చి ఆ భాష కూడా మేము వాడలేములండి. లోకేష్ ఎట్లా మాట్లాడిన విన్నాము, ఆ భాష మేము వాడలేమనుకోండి.
హ్మ్.
మరి
అంటే ఇప్పుడు గవర్నమెంట్ గతంలో కూడా ఏదైతే పార్టీలోని వ్యక్తిని ఒక వ్యక్తి అసభ్యంగా మాట్లాడినప్పుడు ఆయన జైలుకి పంపించిన పరిస్థితి, కేసు పెట్టిన పరిస్థితి. ఈ నాయకులు మరి ఇంకా మాట్లాడుతున్న ఎలా చూడొచ్చు అంటారు? కావాలని చేస్తున్నారు లేకపోతే ఈ గవర్నమెంటే కావాలని చేస్తున్నారు?
వీళ్ళు కావాలనేనండి, వీళ్ళు కాదండి. కేవలం ప్రభుత్వం స్థిరంగా ఉంది, ప్రశాంతంగా ఉంది.
హ్మ్.
ఈ ప్రశాంతంగా ఉండేప్పటికి వీళ్ళకి ఏంటంటే వీళ్ళకి ఎంతసేపు ఏదో సమస్యలు ఇవి కావాలి, అందుకని కావాలని వీళ్ళు రెచ్చగొట్టే పార్టీని, ఈ కూటమి ప్రభుత్వాన్ని బ్యాట్ చేయటానికి వీళ్ళు చేస్తున్న కుట్ర అండి అది, అంతే. వీళ్ళు ఏదో రకంగా కూటమి ప్రభుత్వాన్ని బ్యాట్ చేయాలి.
హ్మ్.
ఇలా గొడవలు జరుగుతూ ఉంటే స్టేట్ డెవలప్ అవ్వదు, కంపెనీలు రావు.
హ్మ్.
ఇవన్నీ అంటే ఇప్పుడు స్టేట్ని ఏ విధంగా అభివృద్ధి నిరోధ దిశలో పయనించాలో అలా అలా కుట్ర ప్లాన్ చేశారండి, కంపెనీలు రానియకుండా ఏమి రానియకుండా.
అంటే మరి ఓ పక్క నిన్న పార్లమెంట్‌లో బడ్జెట్ వచ్చింది. బడ్జెట్‌ని ఎలా చూస్తారు? ఒక మహిళగా చెప్పండి, బడ్జెట్‌లో మన రాష్ట్రానికి ఏం వచ్చినాయి అని మీరు భావిస్తున్నారు?
బడ్జెట్ అయితే కొంచెం ఆశాజనకంగానే ఉందండి. కొన్ని ఈ ఎలక్ట్రానిక్ నిత్యావసరాల మీద అది కొంచెం సుంకాలు అయితే తగ్గించారు. బడ్జెట్ అయితే పర్లేదు, చూసాక ఆశాజనకంగానే ఉంది బడ్జెట్ అయితే.
హ్మ్. అంటే మన రాష్ట్రానికి సంబంధించిన అంశాల్లో కొంతమంది నాయకులు మాట్లాడారు, ఏమి రాలేదు, ఉపయోగం లేదు ఈ బడ్జెట్ అని మాట్లాడుతూ ఉన్నారు.
ఏమంటే ఇప్పుడు వాళ్ళు ఒప్పుకుంటే వాళ్ళు ఇదవరు కదా, అందుకని వాళ్ళు కావాలనేది ప్రతిపక్షం వాళ్ళు ఏదో ఒకటి మాట్లాడుతాం కానీ బడ్జెట్ అయితే నన్ను మేము చూసాం కానీ కొంచెం ఆశాజనకంగానే ఉంది, పర్లేదు అనిపించింది.
తీసి పక్కన పెడితే ఏదైతే బడ్జెట్లో మన కేటాయింపులో రాష్ట్రానికి కొన్ని కొత్త రైల్వే లైన్లు, కొత్త రైల్వే ప్రాజెక్టులు వచ్చినాయి. దాంతోపాటు Amaravati కి పోలవరానికి నిధులు కేటాయించారు. దాన్ని ఎలా చూస్తారు? Amaravati శాశ్వత రాజధానిగా ఇక పర్మనెంట్ అయిపోయినట్టేనా?
అయిపోయినట్టే కదండి. అది చెప్పారు కదండి ఈ కూటమి గవర్నమెంట్ మోడీ గారు ఎప్పుడో చెప్పారు కదా, Amaravati శాశ్వత రాజధాని ఆంధ్రాకని ఎప్పుడో చెప్పారు కదా.
హ్మ్.
పోలవరాన్ని నిధులు కేటాయించండి, సూపర్ ఆంధ్ర అడుగు ముందుకు పడుతుంది, అభివృద్ధి ఏపీ అనే డెవలప్మెంట్ ముందుకు పడుతుంది.
హ్మ్.
దీనికి ఇప్పుడు వీళ్ళు ఓవరాల్ అయిపోతున్నారు. దానికి ఏదో ఒకటి ఇలా సృష్టించి ఏదో ఒకటి చేసేసి ఏ విధంగా ఆంధ్రాని కానీ నాశనం చేయాలి. వీళ్ళకి అసలు డెవలప్మెంట్ అంటే కంటగింపండి, ఎంతసేపు వినాశనం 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 విధ్వంసం వీళ్ళకి కావాల్సింది. అది జరగట్లేదని ఇప్పుడు వాళ్ళు నిద్రపోవట్లేదండి.
హ్మ్.
డెవలప్మెంట్కి వాళ్ళు కంటి మీద కొనుక్కలేదు. ఏ విధంగా వినాశనం సృష్టించడం, ఏ విధంగా విధ్వంసం సృష్టించడం.
మరి మరి ఇక్కడ సొంత చెల్లెలే ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఉంది, నువ్వు అసలు రాజకీయాలు పనికిరావు, వేస్ట్, ఇంక అనవసరం, మేము గత 5 ఏళ్ల క్రితం పాదయాత్ర చేసి నేను సీఎంగా చేసిన ఉపయోగపడలేదు, నువ్వు దానికి సీఎం పదవినే అసలు నువ్వు సరిగ్గా పాలించలేకపోయావు, నువ్వు వేస్ట్ అని చెప్పి మాట్లాడింది. దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
నిజమే కదండి, నిజమే కదండి. వాళ్ళు నువ్వు ఆ 16 నెలలు జైల్లో ఉంటే ఆడపిల్ల పాదయాత్ర చేసి నీ పార్టీ నీకు అప్పచెప్పింది. నువ్వు చివరి దాన్ని ఎంత చండాలం చేయాలో అంత చండాలం చేసావు. ఇవాళ నీ తల్లి చెల్లెచ్చి అనే పరిస్థితి నువ్వు తెచ్చుకున్నావు. షర్మిల గారు మాట్లాడిన ప్రతి ఒక్క మాట వాస్తవమే. నిజంగా సీఎంగా పనికిరాడు. వాళ్ళు కష్టపడితే ఆ కష్టాన్ని లాక్కుని దాన్ని నాశనం చేశాడు, దాన్ని నిలబెట్టుకోలేదు.
మరి గెలుస్తా వాడైనా నేను గెలుస్తా అన్నాడు, చెల్లెమన్నా కాదంటుంది, ఏది నిజం అంటారు?
ఎట్లా గెలుస్తాడండి? చెల్లి అనేది ఏమన్నా ఎలా గెలుస్తాడు? నువ్వు గెలుస్తాంటే ఎలా గెలుస్తావు? నువ్వు ఇప్పుడు కూడా నీకు బుద్ధి రాలే. 11 సీట్లు ఇచ్చినా నీకు బుద్ధి రాలే. ఈ రోజు కూడా నువ్వు ఇంకా అరాచకాలు చేస్తున్నావు, గొడవలు సృష్టించడం, అసలు ప్రశాంతంగా ఉండవట్లేదు. ఇంక నీ జనాలు ఎట్లా ఓటేస్తారు? నీకు ఓటేస్తే జనాలు ఏమాత్రం ఉంటా, మేము కొడతాం, నరుకుతాం, చంపేస్తున్నాం అంటావు. నీ అలాంటి నీకు ఎలా ఓటేస్తారు జనాలు? నువ్వు ఎలా వస్తావు? ఇవన్నీ ఒట్టొట్టి ఏంటంటే జనాలు భయభ్రాంతులు గురి చేయటం. ఎందుకంటే నేను వస్తాను, కొడతాను, చంపేస్తాం, నరికేస్తాం అంటే ఈ పార్టీ శ్రేణులు బయటికి రారు, మాట్లాడరు అనే ఒక వాళ్ళ ఒక స్ట్రాటజీ అండి. కానీ ఈయన వచ్చేది లేదు, ఈయన వచ్చి ఏదో చేస్తాను ఇక్కడ దడిసేవాళ్ళు ఎవరు లేరు. పబ్లిక్ నిన్న గుంటూరులో పబ్లిక్ రియాక్షన్ ఎలా ఉందో చూసారు. ఎంతసేపు వీళ్ళు చేసిన అరాచకాలకి ChandrababuNaidu గారు కార్యకర్తలను ఆపారు. వాళ్ళకి మనకి తేడా ఉండదు, చెయ్యొద్దు, పబ్లిక్ వాళ్ళకి ఇచ్చిన తీర్పు మనకి ఇస్తారు, మీరు ఎలాంటి వెళ్ళొద్దు, లా అండ్ ఆర్డర్ కంట్రోల్ ఆయన కంట్రోల్ చేశాడు కాబట్టి ఇప్పుడు వరకు సంవత్సరం నుంచి ఎవరు బయటికి రాలా. నిన్న అంబటికి చూపించారు గుంటూరు జిల్లా వాళ్ళు ఎలా నోరు విప్పితే తెలుగుదేశం కార్యకర్తలని వాళ్ళు తిరగబడితే ఎలా ఉంటుంది అనేది నిన్న చూపించారు. అందుకని వీళ్ళు వచ్చేసి ఏదో చేసేస్తా ఉంటే ఇక్కడ దడిసే కార్యకర్తలు ఎవరూ లేరు. పబ్లిక్ ఏముందో, పబ్లిక్ తిరగబడితే ఎలా ఉంటుందో నిన్న జరిగిన గుంటూరు సంఘటన ఉదాహరణ.